మైక్ యంత్రముల ద్వారా నీ మాటలు వినిపింప చేయాలని సేవకులు కలిగి ఉన్న ఆలోచనను బట్టి సంఘ బిడ్డలకు, ఆత్మీయ బిడ్డలకు తెలియపరచగా, ప్రియులు శ్రీనివాస్ గారు 2 యూనిట్లను కొనడానికి వారు అందించిన ఆర్థిక పరమైన సహకారాన్ని బట్టి నిశ్చయముగా నా దేవుడు శ్రీనివాస్ గారిని, వారి కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. దైవజనుడు చక్కని వాక్యాన్ని అందించడానికి అవసరమైన చక్కని మైకును కొనుగోలు చేయడానికి సహోదరి ధనలక్ష్మి గారు వారి కుటుంబం తరపున ఆర్థిక పరమైన సహాయాన్ని అందించారు. నిశ్చయముగా సహోదరి ధనలక్ష్మి గారిని, వారి కుటుంబాన్ని నా దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ప్రతినిత్యము కూడా ఈ మైక్ యంత్రాల ద్వారా దైవజనులు దేవుని మాటలు వ్యక్తపరుస్తున్నప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో దేవుని ఎరగని వారు ఈ మైక్ యంత్రం ద్వారా చేస్తున్న ప్రార్థనలు బట్టి, వాక్య సందేశాలను బట్టి వారు మార్పు చెంది నా దేవుని మందిరములోనికి రాగలగడానికి ఈ పనిముట్లను నా దేవుడు సాధనాలుగా వాడుకొనుగాక.
ఆమేన్.
ఆర్థికంగా సహకరించిన వారందరినీ నా దేవుడు దీవించి ఇంకా ఈ మందిరానికి ఏమైతే అవసరము ఉన్నావో అవన్నీ కొనుగోలు చేయడానికి సంఘములో ఉన్న అనేక మందిని నా దేవుడు లేవనెత్తునుగాక అని ప్రార్థిస్తూ యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్.
నేను అంటాను, మీరు ఓపెన్ చేయండి.
లేదు, లేదు, మీరే.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో దైవజనులు దేవుని సువార్తను ప్రకటించడానికి అవసరమైన ఈ మైక్ యంత్రములను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఓపెన్ చేయుచున్నాము.
ఆమేన్.